ఈరోజైతే మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. AC అవుట్డోర్ కండెన్సర్కి సంబంధించి చూస్తున్నారు కదా ఈ కండెన్సర్ యొక్క కండిషను. వీళ్ళు అవుట్డోర్ ఎప్పుడూ సర్వీస్ అనేది చేయించలేదు, ఓన్లీ ఇండోర్ వరకే సర్వీస్ చేయించి వదిలేస్తున్నారు. అంటే వచ్చిన టెక్నీషియన్ కూడా చెప్పట్లేదు, కస్టమర్కి కూడా తెలియదు ఇది అవుట్డోర్ కూడా సర్వీస్ చేయాలి అనే విషయం. అందువలన చూడండి మొత్తం కంప్లీట్గా ఫిన్స్ అన్ని డ్యామేజ్ అయిపోయాయి. సో ఇప్పుడు సర్వీస్ చేసినా కూడా ఉపయోగం లేదు, ఎందుకంటే ఆల్రెడీ హోల్స్ పడిపోతున్నాయి. సో దీనికి ఆల్రెడీ లీక్ వచ్చింది ఈ కండెన్సర్కి. సో అందువల్ల గ్యాస్ అనేది లేదు అందులో. సో మీరు ఖచ్చితంగా సర్వీసింగ్కి వచ్చినప్పుడు మీరు టెక్నీషియన్కి ఖచ్చితంగా మీరు చెప్పండి, ఒకవేళ చేయకపోతే చేస్తే పర్వాలేదు. సో ఈ విధంగా అయితే సర్వీస్ అనేది ఉంటుంది అవుట్డోర్కి. ఈ ప్రెజర్ గన్తో అనేది కంప్లీట్గా వాటర్ వాష్ అనేది చేయాలి. ఇలా కంప్లీట్గా ఫ్రంట్ గ్రిల్ ఓపెన్ చేసినా పర్వాలేదు, లేదంటే కంప్లీట్గా మొత్తం రిమూవ్ చేసి ఏ పార్ట్కి ఆ పార్ట్ ఓపెన్ చేసి సర్వీస్ చేసినా పర్లేదు. దానికి తగ్గట్టు అమౌంట్ అయితే చెప్తారు. సో మీరు అమౌంట్ కోసం ఆలోచించి కంప్లీట్గా దాన్ని కండిషన్ అయితే పోగొట్టుకోకండి. మంచి కండిషన్లో ఉంటేనే మీకు ఎక్కువ రోజులు అనేది AC లైఫ్ వస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో పూర్తిగా చూడండి. అలాగే ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.